శ్రీ గురుభ్యో నమః. ఒకనికి అదృష్టవశాత్తు ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగానికి తగినట్లుగా అతని దగ్గర భాషా నైపుణ్యము లేదు, నడవడికలోని నైపుణ్యము లేదు. ఎదుటివారిని ఎలా మాట్లాడితే సంప్రీతులవుతారో తెలిసినవాడు కాదు. అలాంటి ఉద్యోగిని గురించి ఇవాళ ఈ పద్యంలో చెప్తున్నారు. ఏమని అంటే, అధరము కదిలియు కదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడవు అధికార రోగ పీడిత బధిరాంధక శవము చూడ పాపము సుమతి. సుమతి, ప్రపంచంలో ఒక అధికారి ఉన్నాడు. అతడికి ఎవరితోనూ మాట్లాడటం ఇష్టం ఉండదు, ఎవరినీ గౌరవించటము ఇష్టం ఉండదు. కింది పెదవి కదిలి కదలకుండగా ఉండేటట్లు మాట్లాడతాడు. సన్నగా మాట్లాడతాడు, చిన్నగా మాట్లాడతాడు. మాటల్లో కూడా ఎక్కడ గౌరవం సూచించదు. అధరము కదిలియు కదలక మధురములగు భాషలుడిగి, వెళ్ళిన వాణ్ణి ఏమండి ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడొచ్చారు, ఏం పని మీద వచ్చారు అని అడిగితే వాడు ఎంతో ప్రశాంతంగా తాను వచ్చింది ఒక్కానిస్తాడు. ఈయన అలా మాట్లాడడు, ఆ మాటల జోలికే పోడు. మౌనవ్రతుడవు, ఎప్పుడు చూసినా మౌనంగా కూర్చుంటాడు. అదొక వ్రతంగా భావిస్తాడు. అధికార రోగ పీడిత, అధికారమనే రోగంతో బాధపడే ఆ ఉద్యోగి ఎలాంటి వాడయ్యా అంటే బధిర చెమిటివాడు, అంధక గుడ్డివాడు. ఈ రెండు లక్షణాలు వాడి దగ్గర ఉన్నాయి. అలాంటి వాడు శవంతోటి సమానం.
అలాంటి వాడి ముఖం చూస్తేనే పాపం వస్తుందిట. అందుకని మళ్ళా ఆ పద్యాన్ని గుర్తు చేసుకుందామా? అలాంటి ఎలాంటి వాడు? అధరము కదిలియు కదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడవు అధికార రోగ పీడిత బధిర అంధక శవము చూడ పాపము సుమతి.